ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదు మే ఫస్ట్ పక్షం అంటే మే ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, తీర్చుకో మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మీన మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి కర్కాటక రాశి సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సింహరాశి సంచారం చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా ఆరవ తేదీ ఐదవ ఆరవ నెల అంటే ఆరవ తేదీ మే ఆరున మేషంలోకి బుధుడు వస్తున్నాడు. పద్నాలుగు మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. పద్నాలుగు మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క MAKARA RASI మకర లగ్నం, MAKARA RASI మకర లగ్నంలోకి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం మూడు పాదాలు, శ్రవణం నాలుగు, ధనిష్ట రెండు. MAKARA RASI వారికి మీరు ఆశ్చర్యపోతే ఇప్పుడు తృతీయంలోకి వెళ్తున్నాడు. ఇన్ని రోజులు మీరు పడ్డ బాధలన్నీ క్లియర్ అవుతాయి. ఫ్యామిలీ సంబంధమైన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీకు రెండో ఇంటి అధిపతి అలాగే దశమాధిప రెండో మూడో ఇంటధిపతి అలాగే వ్యయాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు ఈయన మేషం మిథునం మిథునంలోకి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ యొక్క పద్నాలుగున ఈయన మిథునంలోకి వచ్చాక కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఎందుకంటే మీకు ఈయన తృతీయాధిపతి వ్యయాధిపతి అంటే కొంచెం సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్, నిద్రాభంగాలు, ఇలాంటి విషయాలు ఎప్పుడు జీవితం ఒక పోరాటంలాగా మారుతూ ఉండడం MAKARA RASI వారికి ఉన్నటువంటి వ్యతిరేక ఫలితాలని చెప్పుకోవచ్చు వీటిని. ఈ వ్యతిరేక నుంచి మీరు ముందు సాగడానికి మీకు పంచమాధిపతి అలాగే దశమాధిపతి అయిన శుక్రుడు మీకు మూడులో ఉన్నారు. ఈయన ఉచ్చలో ఉన్నారు, న్యూట్రల్గా ఉంటారు, చెడు చేయరు, చెడు అలా చేయరు. శని మీకు బెనిఫిట్స్ ఇస్తాడు. అలాగే కొంచెం మీకు శుక్రుడు కూడా బెనిఫిట్స్ ఇచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. నెక్స్ట్ బృహస్పతి మీ రాశిధిపతి చతుర్థాధిపతి అయినటువంటి ఈయన మీకు వచ్చేసి మీకు ఆరో ఇంటి అధిపతి, ఈయన వచ్చేసి మీకు ఆరో ఇంట్లోకి వెళ్ళడం అంత సబబైన పరిష్కారం కాదు. ఇది వరకు ఉన్నటువంటి ఫేస్ చేసిన లైఫ్కి ఇప్పుడు ఫేస్ చేయబోయే లైఫ్కి కొంత వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతానం గురించి వర్రి మిమ్మల్ని టెన్షన్ పెడుతూనే ఉంటుంది. పెద్దల బాధ్యతలు బరువుగా భావిస్తారు. తద్మూలకంగా మీ జీవితం చిందరవందరయ్యే అవకాశాలు స్పష్టంగా. అంతో ఇంతో ఆచితూచి అడుగు వేయండి. పెద్దలకు ఓర్చుకొని సహాయం చేయండి. కానీ పెంచి పెద్దలు చేస్తున్న వాళ్ళే కాబట్టి వాళ్ళకు కొంచెం ఓర్పుతో మనం పనులు చేసినట్లయితే మంచి జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. నెక్స్ట్ కుజుడు వచ్చేసి మీకు వ్యయాధిపతి చతుర్థాధిపతి, ఈయన వచ్చేసి మీకు ఆరులో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రవి భగవంతుడు మీకు మీకు చతుర్థంలో ఉంటాడు. ఈయన మీకు అష్టమాధిపతి. తల్లిగారికి అనేక రకమైనటువంటి ఇబ్బందులు బరువు బాధ్యతలతో తను మోయలేక మోస్తూ జీవితాన్ని ముందుకు సాగుతుంది. ఆవిడకు ఒక చెయ్యి మీరు చేయూతనిచ్చినట్లయితే మీ జన్మ సాఫల్యం జరుగుతుంది. అనుకున్న వెంటనే ఆ తల్లి మృదు వాక్కులతో వచ్చే దీవెన మీకు మంచి జరుగుతుంది. అది మన కనక్కర్లేదు. మనల్ని మనల్ని చిన్నప్పటి నుంచి అలా అలా చూసిన వాళ్ళని కూడా మనం బేరీజు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. MAKARA RASI మకర లగ్నం వారికి MAKARA RASI మకర లగ్నం వారికి నెక్స్ట్ వచ్చేసి చతుర్థంలో అష్టమాధిపతి. చెప్పాగా మాతృమూర్తి ఇబ్బందులు చూడలేక మీరు కూడా మనసు నొచ్చుకుంటూ ఉంటారు. అలాగే పాలిటిక్స్ రంగంలో ఉన్న వారికి వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. జన్మతః ప్రాబ్లమ్స్ కోరి తెచ్చుకునే విషయాలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి లక్షణాలు మన మైండ్లో కర్మ కర్మ ఫలితాలతోటి వాటిని కూడా ఒకసారి మీరు జీవిత జాతకం చూయించుకొని ముందుగా మీరు ప్రశ్నించుకొని ఆ చూయించుకున్నట్లయితే మీకు కొన్ని పరిహారాలు దొరికే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు శుక్రుడు వచ్చేసి చెప్పాను, ఈయన వచ్చేసి మీకు పంచమ చతుర్థ. బుధుడు వచ్చేసి మీకు ఆరో ఇంటి అధిపతి భాగ్యాధిపతి MAKARA RASI వారికి ఈయన వచ్చేసి మీకు ఉచ్చలో నీచలోకి వెళ్ళిపోయాడు కాబట్టి మీనరాశిలో ఆరు వరకు, ఆరు తర్వాత ఈయన మేషరాశిలోకి వస్తాడు మే ఆరు తర్వాత. అంతవరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా MAKARA RASI మకర లగ్నం వారికి ధన వస్తు వాహనాది విషయాలలో స్ట్రెస్ స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడాను కలిసి వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఉద్యోగంలో మార్పులు, టెన్షన్ ఫేస్ చేస్తారు. కాకపోతే కొంత దైవ ప్రార్థనలు, దైవ పూజలు చేసుకున్న వారికైతే కొంచెం బాగా కలిసి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అట్ the same time తీసుకున్నట్లే మీరు ఆశించి జాతకం చూయించుకొని ఏదో ఈ యొక్క సంగీతం థెరపీ, అలాగే మ్యూజిక్ థెరపీ, నెక్స్ట్ వచ్చేసి యోగా థెరపీ, యోగ ముద్ర, ప్రాణాయామ, ధ్యానము, యోగ నిద్ర ఇవన్నీ చేసుకుంటూ వచ్చినట్లయితే మీ జీవితంలో చాలా వరకు స్ట్రెస్ తీసివేయబడుతుంది. స్ట్రెస్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఆటోమేటిక్గా మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే వేదం ఏంటంటే ఎంత గొప్పదో చూడండి. మీ జాతకం చూసిన తర్వాత ఖచ్చితంగా ఆ గ్రహానికి ఏం శాంతి చేయాలి, ఆ గ్రహానికి ఏం శాంతి చేస్తే ఒక్కొక్క ఆర్గానికి ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహించి ఉంటుంది. ఆ తత్వాలతో కూడా నేను మీ ముందుకు ముందు ముందు రాబోతున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక వీడియో చేస్తాను, అందులో కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కర్మ ఫలితాలను అనుభవించేటప్పుడు కొన్ని పే పెయిన్స్ ఉన్నా భరించాలి. అలాగే సర్వీస్ పెద్దలకు ఇవ్వాలి, మీరు తీసుకోవాలి మీ పిల్లల దగ్గర. ఇవన్నీ తీసుకున్నట్లయితే మీకు మంచి భావాలు, మంచి ఫ ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. స్వస్తి.